ఇప్పుడు ఈ బెండకాయ ఎలా మళ్ళీ వంపు తిరిగిపోయింది కదండి, ఇది తెగులు వల్ల అండి ఇది?
పురుగు తెగులండి. పురుగు పురుగు పట్టేస్తుంది అందులో చూడు, కన్ను ఉంటుంది చూడండి.
ఉందండి ఉందండి.
పురుగు పురుగు ఉంటుందండి అందులో, అందుకే వంపు వచ్చేస్తుందండి.
ఆహా. ఇలా వంపు రాకుండా కూడా మనం మందు కొట్టుకోవచ్చండి.
మందులు ఉన్నాయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన దుర్గారావు రైతు గారు దుర్గారావు గారితో ఉన్నామండి. ఆయన ప్రస్తుతం బెండ తోట పండించడం జరుగుతుంది. ఆయన ఏ విధంగా పండిస్తారో, ఎలాంటి పద్ధతులు అనుసరిస్తారన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి. మీరు ఈ బెండ తోటని ఇప్పటికి వచ్చి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారండి?
అప్పుడే ఒక ఐదారు సంవత్సరాల నుంచి బెండ తోట వేస్తున్నానండి.
ఐదారు సంవత్సరాల నుంచి అండి. ఎన్ని ఇది ఎంత భూములు వేసారండి?
అరెకరంలో వేసానండి.
అర ఎకరంలో అండి. మీరు విత్తనాలు గట్టా మీరు ఎక్కడి నుంచి తీసుకుంటారండి?
ఈ మామూలు అగ్రికల్చర్ కొట్లు ఉన్నాయి కదండి, మామూలు విత్తనం బయట షాపులు అండి, ఆ షాపులో తీసుకుంటామండి.
బయట అగ్రికల్చర్ షాపులో అండి. ఇది బెండకాయల్లో ఏమైనా రకాలు ఉంటాయండి, లేకపోతే?
చాలా చాలా రకాలు ఉంటాయండి, చాలా రకాలు ఉంటాయండి.
చాలా రకాలు ఉంటాయండి.
అందులో మనకి ఏది బాగుంటుందో అది తీసుకుంటామండి.
ఇప్పుడు ఇందులో మీరు వేసింది ఏ రకం అండి ఇది?
రాధిక అండి, రాధిక టూ అండి.
రాధిక. రాధిక టూ అండి. మనకి ఇంకేమైనా రకాలైనా తెలుసండి? నేను ఒకటి రెండు ఏమన్నా చెప్పగలరు?
ఉన్నాయండి మామూలుగా రాధిక ఒకటే, రాధిక టూ ఒకటే, మహేంద్ర ఒకటే,
మహేంద్ర.
ఇంకా చాలా ఉన్నాయండి. కొన్ని గుర్తురావు మామూలుగానే.
అవునండి.
అలా ఆర్య ఒకటే,
ఆర్య.
ఇలాగ రకాలు చాలా ఉన్నాయండి. మనం ఏది రకం బాగుంటే దాన్ని బట్టి వేసుకుంటామండి. ఈ సంవత్సరం ఇది వేసామనుకోండి బాగుందంటే మళ్ళీ వేస్తామండి, లేకపోతే ఇది మానేసి ఇంకోటి వేస్తామండి.
ఈ
పక్క రైతులు ఎవరో మారుతుంటారు కదా, దాన్ని బట్టి ఏది దిగుబడి బాగుంటే అది వేస్తామండి.
అదేనండి. ఓకే అండి. ఇప్పుడు ఏ ఏ నెలలో మనకి బెండ తోట అనేది బాగా పండుతుందండి?
ఏ నెల అంటే
ఇప్పుడు మీరు ప్రస్తుతం ఇది ఏ నేల అండి? మనకి ఇసుక నేల అండి, లేకపోతే ఎర్ర నేల గట్రా?
గరప నెల అండి.
గరప నేల అండి.
గరప నెల అండి.
గరప నేల. ఈ నెలలో దిగుబడి పర్లేదండి, బాగానే ఉంటుంది, తక్కువ ఉంటుందండి.
దిగుబడి తక్కువ ఉంటుందండి. దిగుబడి తక్కువ ఉంటుంది, రేటు ఉంటుందండి.
ఆహాహా.
కాయలు తక్కువగా వస్తుందండి చలికి.
చలికండి. మనకి
మీకు మే మే నెల ఏప్రిల్ నెల గట్రా బాగా దిగుబడి ఉంటుందండి.
ఆహా.
ఎండకే కాస్తుందండి బెండకాయ, ఎండ ఎండకి ఎక్కువ కాస్తుందండి, చలికి తక్కువ కాస్తుంది.
ఎండకి ఎక్కువగా వస్తుందండి. ఆహా.
మా చలికి ఎండకి తడి పి పిండి వేస్తే ఎండకి పొలవంట కాస్తుందండి. ఇప్పుడు ఈ బెండకాయ ఎదగదండి చలికి, ఎదగదండి చలికి, తక్కువ దిగుబడి వస్తుంది.
ఇప్పుడు చలికి ఎదగదండి. మనకి బెండ బెండ విత్తనాలు వేసిన తర్వాత మొక్క ఎన్ని రోజులకు వస్తుందండి?
మొత్తం యాభై రోజులు కాపు పడుతుందండి.
యాభై రోజులండి.
కాపు కాపు రానాక
ఆహా. మన విత్తనం వేసిన తర్వాత మొక్క రావడానికండి నాలుగు రోజులు పడుతుంది అండి.
నాలుగు రోజులు పడుతుంది, నాలుగు రోజులు పడుతుంది.
విత్తనం పైకి రానాక.
ఆహా. మనం ఇప్పుడు ఈ bendakayalu ఇది ఎన్నోసారి కోయడం అండి కాపు?
ఇది పదోసారి అండి.
పదోసారి అండి. మనకైనా లెక్కైనా తెలుస్తుందండి అలాగ ఏమైనా కనుపులు లెక్కటడం అలా గటని తెలుస్తుంది?
కనుపుల లెక్క తెలుస్తుందండి, ఉజ్జాంపుగానే ఉజ్జాంపుగా తెలుస్తుంది.
వద్దు ఉజ్జాయింపుగా తెలుస్తుందండి.
రెండు రోజు విడిచి రోజు కోయాలండి. ఇవాళ కొత్తే మళ్ళీ ఎల్లుండి కోయాలండి.
ఆహా, చాలా ఈ బేగ ఎదుగుతాయేమండి కాయలు?
ఇది లేకపోతే ముదిరిపోద్ది.
ముదిరిపోతుంది. ముదిరిపోయిందాక మనకు పని చేయదండి.
ఒకరోజు గ్యాప్లో మళ్ళీ కోయాలండి.
ఆహా, పని చేయదండి.
బెండకాయ ముదిరితే పని చేయదు, దేనికి పని చేయదు.
మీరు గ్లౌజ్ గ్లౌజులు వేసుకుని కోస్తున్నారు ఎందుకని?
ఇది కన్నాలు అడిపోతాయండి, నువ్వు నువ్వు ఉంటుంది దీనికి.
ఆహా, బె బెండకాయకండి.
నాలుగు రోజులు మూడు రోజులు కోతులు కన్నాలు అడిపోతాయండి ఏళ్ళకి.
ఆహా.
అందు గురించి బ్లౌజ్ చేసుకుంటాం.
మీరు దీనికి మందులు గట్టా ఏమైనా కొట్టడం, పిండి వేయడం గట్టా అయినా చేస్తారండి?
చేయాలండి. వారానికి ఒకసారి మందు, వారానికి ఒకసారి పిండి వేయాలండి, లేకపోతే పని అవదండి.
ఆహా. ప్రతి ఏ ప్రతి వారం అండి?
ప్రతి వారం అండి.
అయితే దీనికి అవి ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుందండి, పెట్టుబడి ఎక్కువ ఉంటుంది.
ఖర్చు ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు ఈ మధ్య అండి ఒక ఇరవై రోజుల నుంచి రేటు ఉంది.
ఆహా.
అయితే బెండకాయ మూడు రూపాయలు ఉండేదండి కేజీ, కేజీ మూడు రూపాయలు.
అయ్యి బాబోయ్, కేజీ మూడు రూపాయలండి. అయ్యి బాబు, దారుణం అండి.
చెప్తానండి. ఇప్పుడు అరవై రూపాయలండి.
అట్లా రైతు కష్టానికి విలువ అనేది లేదండి.
లేదండి, ఇప్పుడే ఇప్పుడు పెరిగిందండి, పెరిగింది అరవై రూపాయలండి ఇప్పుడు కేజీ మూడు రూపాయలండి.
మూడు రూపాయలు అంటే ఏం వస్తుందండి? ఇప్పుడు కొంచెం పెరిగిందండి, ఇప్పుడు అరవై రూపాయలు అండి. అంతకు అంతకుముందు మూడు రూపాయలు. అయ్యి బాబోయ్, ఎంత దారుణం అండి.
అప్పుడు అందరూ వదిలేసారండి తోటలో కొయ్యకుండా.
వదిలేస్తారండి, ఎందుకంటే మనకి పెట్టుబడి కూడా ఉండదు కదా, కూ
కోసి పట్టుకెళ్తే చేతి పోయండి డబ్బులు.
కూలి పని రేటు కూడా మనకి కూలి డబ్బులు కూడా రావండి, మనం చేసుకున్న పని కూడా
వంద కేజీలు పట్టుకెళ్తే మళ్ళీ తిరిగి ఐదు వందలు ఆరు వందలు పోయేదండి రైతుకి.
పోతుందండి. ఎందుకంటే ఆటో ఛార్జీలు, మార్కెట్కి పెట్టుకోవడం, కోయించడం ఉంటుంది కదండి.
ఇవన్నీ అండి. వంద కేజీలు అంటే ఇద్దరు కొయ్యాలండి.
ఇద్దరు కొయ్యాలండి.
దాని మీద తిరిగి చేతి ఎత్తే అందరూ ఎవరికల్లా తీసేసారు తోటలో, తీసేసి వేయలేదండి, రేట్ లేదని.
ఆహా. ఆహా.
అందు గురించి ఇప్పుడు బెండకాయ లేదు, బెండకాయ లేక ఇప్పుడు రేటు పెరిగింది.
ఇప్పుడు రేటు పెరిగిందండి బెండకాయ లేకండి.
బెండకాయ లేక, లేకపోతే అందరూ వేస్తే మళ్ళీ మామూలుగానే ఉండండి.
ఆహా.
ఇప్పుడు అరవై యాభై అలా ఉందండి కేజీ.
ఆహాహా.
ఏంటైతేనే
మీరు అది ప్రస్తుతం అయితే ఏ మందులు కొడతారు, మీకు ఏమైనా ఐడియా ఉందండి?
రేస్ కొట్టానండి మొన్న.
రేస్ అండి, రేస్ మందు అండి. అది దేనికి పని చేద్దండి?
రేస్ అది పురుగుకి కాపు బాగా రావడానికి ఎన్నెళ్ళకి పనిచేస్తుందండి.
ఆహా. ఆహా. కొబ్బరి బాగా రావడానికి.
కాపు బాగా దిగుతుందండి.
దీనికైనా
దానికండి
బెండకాయకైనా పురుగు పట్టడం గట్రా జరు జరుగుద్దండి?
పురుగు పడుతుందండి, పసరు పురుగు పడేస్తుంది.
పసర పురుగు అండి. అలాంటప్పుడు మనకి బెండకాయ అయినా కుళ్ళిపోవడం గట్రా ఉంటుందండి.
కుళ్ళిపోదండి, ఇంక పని చేయదండి పురుగు కడితే.
పురుగు కడితే బెండకాయ పని చేయదండి.
దోమ దోమ గట్ట పట్టినా బెండకాయ వంగిపోద్దండి, ముసుగు సొట్ట సొట్టగా వస్తుందండి.
ఆహా. ఆహా.
అందు గురించి మందులు కొట్టకపోతే నిబ్బరంగా ఉండదండి.
నిబ్బరంగా కూడా రావాలేమండి.
వంకర తీరు కదండి. ఇప్పుడు ఎలా ఉంటేనే తీస్తారు మీరు.
అవునులేండి, అవునండి.
వంపుగా ఉంటే అది వద్దంటారు.
ఆహా.
అందుగురించి వంపుగా రాకుండా చూసుకోవాలి. కాయ నిబ్బరంగా ఉండాలి.
కా నిబ్బరంగా రావడానికి కూడా ముందు ఉందండి ఇప్పుడు.
ఉందండి. దోమ దోమ పడు అది వాలితే సొట్ట వచ్చేస్తుందండి, వంపు వచ్చేస్తుంది.
ఆహా.
దోమ వాలకుండా చూస్తారు. ఆ పురుగు పింజి దిగేటప్పుడు మౌలో పట్టేస్తుంది.
ఆహా.
అందు గురించి దోమకి పురుగుకి ఇవన్నీ కొట్టాలండి. కొట్టకపోతే వెంట వెంటనే వారం వారం అవతలకి మళ్ళీ పట్టేస్తుంది పురుగు. దో
మనకి నీరు కూడా ఎప్పటికప్పుడు పెడుతూ ఉండాలండి దీనికి.
వారానికి ఒకసారి పెట్టాలండి.
వారానికి ఒకసారి పెడితే అలా సరిపోద్దండి.
కాపు బాగుంటుంది.
ఆహా.
వారానికి ఒకసారి పెట్టకపోతే కాపు ఎదగదండి, కాయ కూడా ఎదగాల. ఇంకన్నీ వారం వారం చేయాలండి. పిండి, మందు, గడ్డి, ఇది నీరు
ఇంకెప్పటికప్పుడు జాగ్రత్తగా ఎప్పుడు కనిపెట్టుకుంటూ మనం చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలండి.
చూసుకుంటేనే మనకి చేసుకు చేసుకోవాలండి. రేటు ఉన్నప్పుడు మనం అలా చేసుకుంటేనే ఈ కాపు బాగుంటుందండి.
ఆహాహా. మీరు ఉదయాన్నే ఏ టైంకి వస్తారండి చేలోకి?
ఐదున్నరకు వస్తామండి.
ఐదున్నరకు వచ్చేస్తారండి.
మరి మార్కెట్కి వెళ్ళాలి కదండి, మార్కెట్కి లేట్ అయిపోద్ది.
ఆహా. తొమ్మిదిన్నర పది ఆ టైంకల్లా పట్టుకెళ్ళిపోతారేమో అండి.
పదిన్నర తొమ్మిదిన్నర పది గంటలకు వెళ్ళిపోతామండి.
ఆహా.
అది మా దివిలో వెళ్తామండి.
దగ్గరలోనే దేవుని మార్కెట్ పట్టుకెళ్తారండి? దిగులు. ఇప్పుడు ఈ బెండకాయ ఎలా మళ్ళీ వంపు తిరిగిపోయింది కదండి, ఇది తెగులు వల్ల అండి ఇది?
పురుగు తెగులండి. పురుగు పురుగు పట్టేస్తుంది. అందులో చూడు కన్నం ఉంటుంది చూడండి, పురుగు పురుగు ఉంటుందండి అందులో.
ఉందండి, ఉందండి. ఆహా.
అందుకే వంపు వచ్చేస్తుందండి.
ఇలా వంపు రాకుండా కూడా మనం మందు కొట్టుకోవచ్చండి.
మందులు ఉన్నాయండి. లేకపోతే వంపు ప్రతిదీ వంపు వచ్చేస్తుందండి.
ఆహా.
వంపు వస్తే కొనరండి.
మనం విత్తనం వేసిన తర్వాత ఒక ఒక పదిహేను రోజులకి మనకి కాయ అనేది రావడం జరుగుద్దండి. ఇది
యాభై రోజులండి.
యాభై రోజులండి కాపుకి వస్తుందండి.
యాభై రోజులకి కాపుకి వస్తుందండి. మనం పంట ఎట్టేకండి
ఆహా.
యాభై రోజులు కాస్తుందండి.
కాయలు కోసేటప్పుడు మాత్రం గ్లౌజ్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి.
కంపల్సరీగా బ్లౌజ్ ఉండాలండి. లేకపోతే దురద వచ్చేస్తుందండి చేతులు కూడా.
చేతులు కూడా దురద వచ్చేస్తాయండి.
దురద నూగండి ఇది.
ఆహా.
మా కోప అయిపోయాక కోత అయిపోయాక మన చేతులు దురద వచ్చేస్తుంది అన్నమాట.
ఆహా.
అందు గురించి కంపల్సరీ బ్లౌజులు వేయాలి.
ఈ గడ్డి గట్ట ఎప్పటికప్పుడు మనం పీకించుకోవాలండి.
పీకించుకోవాలండి. అయితే గడ్డి గడ్డి మందులు ఉన్నాయండి, అయితే గడ్డి మందులు వాడుకోవాలి.
ఆహా. గడ్డి మందు వల్ల మనకి మొక్కకి ఏమి ఇబ్బంది ఉండదు కదండి?
మొక్కకి పైకి దాని మీద పడకుండా కొట్టుకోవాలండి.
ఆహా, పడకుండా కొట్టుకోవాలండి.
కొట్టుకోవాలండి, లేకపోతే అవి మాడిపోతాయండి.
ఆహా. ఓకే అండి, thanks అండి.
Okay sir.